హైదరాబాద్ జీడిమెట్ల పారిశ్రామికవాడలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దూలపల్లి రోడ్డులోని ఎస్ఎస్వి పాలిమర్స్ కంపెనీ గోడౌన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్లాస్టిక్ మెటీరియల్ కావడంతో మంటలు అదుపులోకి రావడం లేదు. మంటల్ని అదుపు చేయడానికి మూడు గంటలుగా ఫైర్ సిబ్బంది శ్రమిస్తున్నారు. షార్ట్ సర్క్యూటే ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. మంటలు చుట్టుపక్కల కంపెనీలకు వ్యాపించకుండా చర్యలు తీసుకున్నారు. ఈ అగ్ని ప్రమాదానికి గల పూర్తి వివరాల్ని మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
జీడిమెట్ల ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్లాస్టిక్ కంపెనీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. భారీ ఎత్తున ఈ యొక్క మంటలు కూడా ఎగిసిపడుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం ప్రస్తుతం చూస్తున్నాం. సుమారుగా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయానికి ఇందులో షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ యొక్క ఫైర్ యాక్సిడెంట్ జరిగినట్టుగా కూడా అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారని కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే సుమారుగా కొన్ని గంటల పాటుగా ఈ యొక్క మంటల్ని అదుపు అదుపులోకి తెచ్చేందుకు కూడా ఫైర్ ఫైర్ సిబ్బందితో పాటు అటు లా అండ్ ఆర్డర్ పోలీసులు, దాంతోపాటు కూడా స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కూడా తీవ్ర ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈ యొక్క ప్లాస్టిక్ కంపెనీలో ఉన్నటువంటి రా మెటీరియల్ ఎక్కువగా అంటే తగలబడుతున్న నేపథ్యంలో మంటలు అదుపులోకి రాలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే సుమారుగా చెప్పాలంటే భారీ ఎత్తున కనిపిస్తున్నటువంటి ఎంత పొగ అంటే దాంట్లో ఉన్నటువంటి ఒక మంటల నేపథ్యంలో కూడా భారీగా కూడా పొగ బయటికి వస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ భయపడుతున్నటువంటి పరిస్థితి కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని గంటల పాటుగా కూడా సుమారు నాలుగు ఫైర్ ఇంజన్ల ద్వారా ఈ యొక్క చుట్టూ ఈ యొక్క ఏదైతే కంపెనీ చుట్టూ ఉన్నటువంటి ఆ గోడల ద్వారా కూడా లోపలికి యొక్క మంటలను కూడా ఆర్పేందుకు కూడా ఫైర్ సంబంధించినటువంటి సిబ్బంది కూడా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈ యొక్క మంటలు ఎగుసుపడుతూనే ఉన్నాయి. అంటే లోపల సుమారుగా ఏదైతే దీంట్లో సుమారుగా చెప్పుకోవాలంటే ఆ పాలిథిన్కి సంబంధించినటువంటి బ్యాగులు కూడా తయారు చేసేటువంటి ఈ యొక్క పరిశ్రమలో రా మెటీరియల్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కూడా అంటే దాంతోపాటు కూడా ప్లాస్టిక్ అయ్యే నేపథ్యంలో కూడా వెంటనే ఈ యొక్క మంటలు కూడా అదుపులోకి వచ్చే అవకాశం ఉండబోదని చెప్పేసి కూడా ఫైర్ సంబంధించినటువంటి అధికారులు కూడా తెలియజేస్తారు. దాంతో పాటుగా కూడా ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ యొక్క ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించినటువంటి నేపథ్యంలో కూడా ఎలాంటి ప్రాణ నష్టం కూడా జరగలేదని చెప్పేసి కూడా ప్రాథమికంగా అధికారులు కూడా తెలియజేశారు. దాంతో పాటుగా కూడా లోపల ఉన్నటువంటి ఆ మెటీరియల్ని కూడా అంచనా వేసిన తర్వాత ఎంత ఆస్తి నష్టం జరిగిందనే విషయాన్ని కూడా అధికారులు స్పష్టం చేసే అవకాశం కూడా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. సుమారుగా ఇప్పటికే కొన్ని గంటల నుంచి ఈ యొక్క ఈ యొక్క మంటలను అదుపు చేసేటువంటి ప్రయత్నం చేసినటువంటి అధికారులు కూడా మరికొన్ని గంటల పాటుగా కూడా ఈ మంటలు ఈ మంటలు అదుపులోకి తీసుకురావాలంటే మరికొన్ని గంటల పాటు కూడా కష్టపడే అవకాశం కూడా ఉండబోతుందని కూడా తెలియజేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే మనం ప్రస్తుతం చూస్తున్నాం ఏదైతే ఈ భారీగా కమ్మేసినటువంటి యొక్క పొగలోంచి కూడా అప్పుడప్పుడు ఆ మంటలు కూడా మనకు పైకి కనిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ఈ యొక్క నీళ్లు నీళ్లు కొట్టి వాటిని చల్లార్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఈ మంటలు అంటే ప్లాస్టిక్ ఉన్న నేపథ్యంలో కూడా ఈ యొక్క మంటలు కూడా ఎగిసిపడుతున్నటువంటి పరిస్థితి కూడా మనం ప్రస్తుతం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. అయితే ఈ యొక్క మంటల్ని అదుపులోకి తెచ్చేందుకు కూడా అధికారులు కూడా తీవ్ర స్థాయిలో కసరత్తులు చేస్తున్నట్టుగా ప్రస్తుతం మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే స్థానికులు కూడా అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి మరికొన్ని కంపెనీలకు కూడా ఈ యొక్క మంటలు అంటకుండా అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి యొక్క కంపెనీలకు కూడా మంటలు వ్యాపించకుండా ఉండేందుకు కూడా అధికారులు ఇప్పటికే అవసరమైనటువంటి చర్యలు కూడా తీసుకున్నారు. పూర్తి స్థాయిలో ఫైర్కి సంబంధించినటువంటి డీజీ అధికారి కూడా ఇక్కడ దగ్గర ఉండి పూర్తి స్థాయిలో యొక్క మంటలు కూడా అదుపులో తెచ్చేందుకు కూడా ప్రయత్నాలు చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రాజేష్తో ప్రేమ్ కుమార్, NTV హైదరాబాద్.